Welcome to box office. నేను కావ్య. అకిరా సినిమాపై క్లారిటీ ఇచ్చిన Renu Desai. Power star Pawan Kalyan వారసుడు Akira Nandan సినిమాల్లోకి ఎంట్రీ గురించి గత కొంతకాలంగా ప్రచారం జరుగుతూనే ఉంది. రామ్ చరణ్ నిర్మాణంలో అకిరా తొలి సినిమా అంటూ వార్తలు వస్తూనే ఉన్నాయి. అయితే అకీరాతో సినిమా చేసేందుకు టాలీవుడ్లోని బడా నిర్మాణ సంస్థలు పోటీ పడుతున్నాయని ప్రచారం జరుగుతుంది. అయితే పవన్ కళ్యాణ్ మాత్రం ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదట. వచ్చే రెండు లేదా మూడేళ్లలో అకిరా సినిమాల్లోకి రావడం పక్కా అనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. ప్రచారంలో ఉన్న ఈ వార్తలపై తాజాగా Renu Desai క్లారిటీ ఇచ్చారు. ఇంతకీ అకిరా ఎంట్రీ గురించి ఏం చెప్పారు? పవన్ కళ్యాణ్ ఈ మధ్య తను ఎక్కడికి వెళితే అక్కడికి Akira Nandan ను తీసుకెళ్లారు. సీఎం చంద్రబాబు నాయుడు, పీఎం మోదీలకు పరిచయం చేశారు. దీంతో ఒక్కసారిగా అకిరా ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. సినిమాల్లోకి అకిరా ఎంట్రీ ఎప్పుడు అనేది ఆసక్తిగా మారింది. అయితే అకిరా ఎంట్రీ గురించి వార్తలు వచ్చిన ప్రతిసారి Renu Desai క్లారిటీ ఇస్తూనే ఉంది. ఇప్పుడు మరోసారి Renu Desai అకిరా ఎంట్రీ గురించి క్లారిటీ ఇచ్చారు. అకిరా ఎంట్రీ ఫిక్స్ అయిందని, రామ్ చరణ్ నిర్మాణంలో ఈ సినిమా ఉంటుంది అనేది నిజం కాదని చెప్పారు. ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఇప్పుడు మరోసారి Renu Desai అకిరా ఎంట్రీ గురించి క్లారిటీ ఇచ్చారు. అకిరా ఎంట్రీ ఫిక్స్ అయిందని, రామ్ చరణ్ నిర్మాణంలో ఈ సినిమా ఉంటుంది అనేది నిజం కాదని చెప్పారు. ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అకిరా ఫాదర్ హీరో, వాళ్ళ ఫ్యామిలీ అంతా యాక్టింగ్ లోనే ఉన్నారు. అందుచేత అకిరా హీరో అయితే అందరికంటే ఎక్కువగా నేనే సంతోషిస్తాను అన్నారు Renu Desai. సినిమాల్లోకి రావాలా వద్దా అనేది అకిరా నిర్ణయం. తనకు ఏది నచ్చితే అదే చేయమని చెప్పాను. తను సినిమాల్లోకి రావాలి అనుకుంటున్నాను అని చెబితే నేనే సోషల్ మీడియా ద్వారా ఆ విషయాన్ని తెలియజేస్తాను అన్నారు. అంతవరకు అసత్యాలను ప్రచారం చేయొద్దు అని Renu Desai క్లారిటీ ఇచ్చారు. మరి అకిరా ఎంట్రీ గురించి ఎప్పుడు నిర్ణయం తీసుకుంటాడో, ఎప్పుడు క్లారిటీ ఇస్తాడో తెలియాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.